ఆగో, 6 ఎకరాల పొలం ఉందట, పెద్ద పిల్ల రోడ్డుకు బిల్డింగ్ ఉన్నదట పిల్లగాని పేరు మీద, పిల్లగాడు సాఫ్ట్వేర్ జాబ్ అట.
ఆగ చూడు రే, వాళ్ళ ముఖాలు వెలిగిపోతాన్నాయి. అరే వీడు ఏం మనిషే ఈ ముసలి బాడకవు? ఏమో నోరంతా ఎల్లబెట్టుకుంటా ముడ్లకే విత్తుతాండు. చీ నీ అక్క, నేను గటన్న పోతా, వాసన భరించలేకపోతానా. అబ్బో మల్లక్క, గటిపోయినవా? నీ పని మంచిగా ఉంది. ఇక్కడ గబ్బు వాసన వచ్చి పాడైతుంది కదా. ఓ ముసలోడా, జర గడ్డెటు పో, గడ్డ మీద కూసోపో.
కట్టె అందుకొని పెట్టు పెడతా, ఊకే నాతో తలుగుతారు మీరు. మీరు వచ్చింది పంచాయతీకా లేకపోతే నాతోటి తలగడానికా?
ఓరి బాడకవు, కట్టె అనుకుని పెడతా అంటే అదే కట్టె పట్టుకొని ఈ మీద చంపుతా మళ్ళా.
నీతోనే ఎవడు పెట్టుకుంటాడు పో.
మరి మీ బిడ్డనైతే మీతోటి రాను అంటాంది. మరి ఒప్పుకుంటారా? పెళ్లి చేస్తారా? ఏమంటావే?
ఇక అది రాను రాను అని అంటాంది. మరి ఏం చేద్దాం, నువ్వే చెప్పు.
మీరు పక్కకు పోయి మాట్లాడుకొచ్చుకోపోర్రి.